పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు అనితర సాధ్యమైన పట్టుదలతో పూనిన కార్యాన్ని ఫలింపజేసుకోవాలని ఇంత అర్ధరాత్రి వేళ భీతి కొలిపే శ్మశానంలో ఇక్కట్లు పాలవుతూ ఉండడం ఎవరికైనా ఆశ్చర్యం కలిగిస్తుంది. కానీ ఇన్ని శ్రమల కూర్చి నువ్వు కార్యసాఫల్యం పొందాక దానితో తృప్తి చెంది ఉండగలవా? లేక స్వర్ణపురి రాకుమారిలా అవివేకంగా అసందర్భంగా సాధించిన దానిని చేతులారా జారవిడ్చుకుంటావా అన్న అనుమానం కలుగుతున్నది. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యాలను సాధించడానికి కష్ట సహిష్ణుత పట్టుదల ఉంటే సరిపోతుంది. అయితే ఫలితాన్ని అనుభవించడానికి వివేకం, లోకజ్ఞత అవసరమవుతుంది. ఇందుకు ఉదాహరణగా స్వర్ణపురి రాకుమారి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. పూర్వం ఒకసారి తూర్పు సముద్ర తీరపు కొండ ప్రాంతాలు ఎడతెరిపి లేని వర్షపాతంతో పాటు పెను తుఫాను గాలులు చెలరేగాయి. ఆ సమయంలో కూలిపోయిన కొండ చర్యల్లో ఒకచోట అతి ప్రాచీనమైన శివాలయం ఒకటి బయలుపడింది. ఈ వార్త ఆ ప్రాంతాన్ని పాలించే స్వర్ణపురి రాజు సూరవర్మకు తెలియవచ్చింది. సూరవర్మ కుమార్తె సులక్షణ గొప్ప శివభక్తురాలు. ఆమె తండ్రితో, నాన్నగారు, తుఫాను తాకిడికి బయలుపడిన పురాతన శైవాలయం మన రాజధానికి అతి సమీపంలోనే ఉండటం మన అదృష్టం. నా పర్యవేక్షణలో అక్కడ నాలుగైదు మాసాల్లో శివుడికి అద్భుతమైన ఆలయాన్ని పునర్నిర్మిస్తాను అన్నది అమితానందంగా. సూరవర్మ తన అంగీకారం తెలిపాడు. మంచి ముహూర్తాన శివాలయ పునరుద్ధరణ కార్యక్రమం ప్రారంభమైంది. సులక్షణ రోజులో చాలా భాగం పనివాళ్లకు, శిల్పులకు సూచనలిస్తూ ఆ కొండ వద్దనే గడిపేది. ఒకరోజు మధ్యాహ్నం విశ్రాంతి తీసుకుంటున్న ఆమెకు అతి మనోహరమైన మురళీగానం దూరం నుంచి వినిపించింది. అందరూ ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. ఆమె గానం వస్తున్న దిశగా వెళ్ళింది. ఒకచోట పచ్చిక మైదానం. ఆ మైదానంలో కొన్ని గొర్రెలు మేస్తున్నాయి. పాతికేళ్ల యువకుడు ఒక చెట్టు కింద కళ్ళు మూసుకొని కూర్చొని మురళిని వాయిస్తున్నాడు. అతడి అందం చూసి సులక్షణ అమితాశ్చర్యం పొందింది. పాట పూర్తి చేసి కళ్ళు తెరిచిన యువకుడు ఎదురుగా నిలబడి ఉన్న సులక్షణను చూసి ఉలిక్కిపడ్డాడు. ఆమె చిన్నగా నవ్వి, నేను రాకుమారి సులక్షణను, నీ మురళి పాటను మెచ్చాను, నీ పేరేమిటి అని అడిగింది. నా పేరు గోవిందస్వామి అని ఆ యువకుడు సులక్షణకు నమస్కరించి గొర్రెలను తోలుకొని వెళ్ళిపోయాడు. అది మొదలు సులక్షణ రోజూ రహస్యంగా గోవిందస్వామిని కలుసుకొని మురళి మీద తనకు నచ్చిన పాటలు పాడించుకునేది. గోవిందస్వామి ఆమెకు మురళి వాయించడం నేర్పేవాడు. ఆమె అతడికి నాగరికపు ప్రవర్తన, ఎదుటి వారితో మాట్లాడవలసిన తీరు నేర్పేది. నెల తిరిగేసరికి ఇద్దరు చాలా సన్నిహితులయ్యారు.
ఒకనాడు కొద్దిసేపు మురళి వాయించగానే సులక్షణకు పొలమారి దగ్గు వచ్చింది. అది చూసి గోవిందస్వామి ఆమెతో, ఇక్కడి దగ్గరలోనే నాకు తెలిసిన ఒక అవ్వ ఉంది. తన గుడిసె వెనకున్న బావి నీళ్లు కొబ్బరి బొండం నీళ్ళలాగుంటాయి అని సులక్షణను కొండమలుపులో బాట పక్కనే ఉన్న అవ్వ గుడిసెకు తీసుకెళ్లాడు. చుట్టూ పచ్చని చెట్లు, పూల మొక్కలతో పర్ణశాలలా ఉన్న అవ్వ గుడిసెను చూసి సులక్షణ ఆశ్చర్యపోయింది. కాళ్ళసవ్వడి విని గుడిసెల నుంచి బయటకొచ్చింది అవ్వ. సులక్షణను చూసి, ఎవరమ్మా నువ్వు? ఏమి అనుకోకు, మా గోవింద్ అందానికి దీటైన అందగత్తెను ఇన్నాళ్ళకు చూశాను అంది బోసినోటితో నవ్వుతూ. అది విన్న సులక్షణకు సిగ్గు ముంచుకొచ్చేసింది. గోవిందస్వామి చెప్పగా అవ్వ గుడిసెలోకి పోయి ఒక లోటాలో నీళ్లు తెచ్చి సులక్షణకిచ్చింది. సులక్షణ నీళ్లు తాగి అవ్వతో, నీ గుడిసె ముందు నేనేనాడు ఎరగని కమ్మని పూలవాసన అవ్వ, ఇక్కడ నాకెంతో హాయిగా ఉంది అంది. ఇది పొగడపూల వాసనమ్మా అంటూ అవ్వ కిందరాలిన పొగడపూలు ఏరి దండ గురించి ఎంతో సంతోషంగా సులక్షణ తలలో తురిమింది. ఆ తర్వాత గోవిందస్వామి ఆమెను వెంట పెట్టుకొని కొండ మలుపుదాకా వచ్చి అక్కడ దిగవిడిచి గొర్రెలను తోలుకొని వెళ్ళిపోయాడు. ఆ రోజే తను పెళ్ళంటూ చేసుకుంటే గోవిందస్వామిని చేసుకోవాలని సులక్షణ నిర్ణయించుకుంది. రాత్రి ఆమె మందిరంలోకి రాజు సూరవర్మ వచ్చి, అమ్మా, ఉదయగిరి యువరాజు మణిదత్తుడు నిన్ను వివాహం ఆడదలిచినట్టుగా వర్తమానం పంపించాడు. అతడు అన్ని విధాలా తగినవాడో కాదో చూడాలి కదా. అందువల్ల రెండు రోజుల పాటు మన అతిథిగా గడిపి వెళ్ళమని ఆహ్వానం పంపించాను. అతను రేపు సాయంకాలానికి నగరానికి వస్తాడు అని చెప్పాడు. ఆ సమయంలో గోవిందస్వామి ప్రస్తావన తండ్రి ముందు తీసుకురావడానికి సులక్షణకు ధైర్యం చాలలేదు. మరునాటి మధ్యాహ్నం సులక్షణ గోవిందస్వామికి సంగతి చెప్పి, ఆ యువరాజు మణిదత్తుడికి నేను నచ్చి తీరుతాను. ఒకవేళ తొందరపడి మా నాన్న అతడికి మాటిస్తే ఆ తర్వాత దానికి తిరుగుండదు అన్నది దిగులుగా. అవ్వను సలహా అడుగుదాం పదా అన్నాడు గోవిందస్వామి. ఇద్దరూ అవ్వ గుడిసెకు వెళ్లారు. సులక్షణ అవ్వకు జరిగింది చెప్పి, మా నాన్న నా ఇష్టాన్ని కాదనడు. గోవిందస్వామి అన్ని విధాలా మా నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నాకున్నది. అయితే గోవిందస్వామిని మా నాన్న దగ్గరికి తీసుకెళ్లే ధైర్యం నాకు లేదు అంది. అవ్వ కొంచెం ఆలోచించి, ఇందులో మనం భయపడవలసింది, మతులు చెడగొట్టుకోవాల్సింది ఏమీ లేదు. గోవిందస్వామి గోవిందస్వామిగా కాక యువరాజు మణిదత్తుడిగా వెళ్ళి మీ నాన్నను కలుసుకుంటాడు. గోవిందుడు మీ నాన్నకు నచ్చుతాడనే నమ్మకం నీకున్నది గనక ఇకనేం కథ సుఖాంతమన్నది. ఉదయగిరి యువరాజు నగరం చేరాలంటే కొండావారపు ఉన్న మార్గం తప్ప మరొక మార్గం లేదు. అతను తన గుడిసె ముందుకు రాగానే ఏం చేయాలో గోవిందస్వామికి వివరించింది అవ్వ. అనుకున్నట్టుగానే సాయంత్రానికి తెల్లని అశ్వం మీద రాజదుస్తులలో మణిదత్తుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. అవ్వ అతడికి ఎదురిపోయి, నాయనా నాగన్న, నా మాట విను, భోజనం చేసి వెళ్ళు అంటూ గుర్రానికి అడ్డుగా నిలబడి దుఃఖం నటించింది.
ఇది విని మనుదత్తుడు చాలా ఆశ్చర్యపోతూ, అవ్వా, నేను నువ్వనుకునే నాగన్నను కాదు, ఉదయగిరి యువరాజు మణిదత్తుణ్ణి అంటూ గుర్రం మీద నుంచి కిందకు దిగాడు.
అక్కడే ఉన్న గోవిందస్వామి మణిదత్తుణ్ణి పక్కకు తీసుకుపోయి, అయ్యా, ఈ అవ్వ ఒకగానొక్క మనవడు నాగన్న. వాడు రాజుగారి సైనికుడు. ఎన్నో ఏళ్లనాడు పొరుగురాజు ఈ రాజ్యం మీద దండెత్తాడు. రాజాజ్ఞగా దండోర వింటూనే భోజనం చేస్తున్న నాగన్న అవ్వ ఎంత బతిమాలినా వినకుండా గోడకు వేలాడుతున్న కత్తి తీసుకొని బయటకు పరిగెత్తాడు. అప్పుడు జరిగిన యుద్ధంలో వాడు మరణించాడు. అవ్వకు మతి చెల్లించింది. నీలో నాగన్న పోలికలుండుండాలి. ఈ పూట అవ్వ వడ్డించగా భోజనం చేస్తే ఈ ముసలితనంలో ఆమెకు ఎంతో తృప్తి కలుగుతుంది అని ఒక కట్టుకథ కల్పించి చెప్పాడు. జాలి దయా గుణం కల మణిదత్తుడు వెంటనే అవ్వ భుజం మీద చెయ్యి వేసి, అవ్వా, నన్ను ఆకలి దహించేస్తుంది, అన్నం పెట్టు అన్నాడు. అవ్వ వెంటనే అతడికి అన్నం కూరలు వడ్డించింది. మణిదత్తుడు ఇష్టం లేకపోయినా తృప్తి నటిస్తూ భోజనం ముగించి దాపులో ఉన్న మంచం మీద కూర్చున్నాడు. అవ్వ అతడికి ఒక లోటాలో వేడి పాలు తెచ్చింది. ఆ పాలు తాగి మణిదత్తుడు క్షణాల మీద నిద్రలో జారుకున్నాడు. అప్పుడు అవ్వ గోవిందస్వామితో, ఆ పాలల్లో కొన్ని మూలికల రసం కలిపాను. యువరాజుకు రేపు సాయంకాలానికి గాని స్పృహ రాదు. నువ్వు ఈయన దుస్తులు ధరించి అశ్వం మీద రాజభవనానికి వెళ్ళు అంది. గోవిందస్వామి మణిదత్తుడిగా రాజభవనంలో ప్రవేశించాడు. అందమైన నిలువెత్తు గోవిందస్వామి రూపం రాజు సూరవర్మను ఆకట్టుకుంది. ఆయన కుమార్తెతో, నువ్వు అదృష్టవంతురాలివి తల్లి, నీ కాబోయే భర్త అచ్చు మన్మధుడలా ఉన్నాడు అంటూ తల నిమిరాడు. సులక్షణ పరమానంద భరితురాలైంది. మర్నాడు సాయంత్రం నదిలో నౌకా విహారానికి ఏర్పాట్లు చేశాడు సూరవర్మ. విహారానికి బయలుదేరే ముందు ఒక పరిచారిక సులక్షణ మందిరంలోకొచ్చి, అమ్మ, మీకోసం ఎవరో ముసలిది పొగడపూల దండ తెచ్చింది. దాన్ని స్వయంగా తనే మీకు ఇవ్వాలని పట్టుబడుతోంది అని చెప్పింది. పొగడదండ వింటూనే ఆ వచ్చిందెవరో గ్రహించిన సులక్షణ పరిచారికతో, ఆ ముసలిదాన్ని లోపలికి పంపించండి అంది. అవ్వ వస్తూనే, రాకుమారి, ఆ యువరాజుకు ఒళ్ళు కాలిపోయే జ్వరం వచ్చింది. విరుగుడు మందు ఇచ్చినా స్పృహ రాలేదు. నువ్వు ఆస్థాన వైద్యుని తీసుకొని వెంటనే రావాలి అంది ఆందోళనగా. అవ్వను పంపేసి సులక్షణ ఉద్యానవనంలో తిరుగుతున్న గోవిందస్వామిని కలుసుకొని జరిగింది చెప్పి, నౌకా విహారానికి నేను రాను, వైద్యుని వెంట పెట్టుకొని అవ్వ ఇంటికి వెళ్తున్నాను అని చెప్పింది. ఆ యువరాజు
ఆ యువరాజుకు తీవ్ర జ్వరం, స్పృహ లేదంటూ నువ్వు గొడవ పడిపోవడం ఆశ్చర్యంగా ఉంది. ఏమైనా నువ్వు నౌకా విహారానికి రాకపోతే ఏమీ బావుండదు అన్నాడు గోవిందస్వామి నిరుత్సాహంగా. సులక్షణ మౌనంగా అక్కడి నుంచి బయలుదేరి రాజవైద్యుని వెంటబెట్టుకుని అవ్వ గుడిసెకు వెళ్ళింది.
వైద్యుడు స్పృహలేని స్థితిలో ఉన్న మణిదత్తుడి నుదుటికి ఏవో లేపనాలు పట్టించి, రోగికి ఒకటి రెండు గంటల్లో స్పృహొస్తుంది, భయపడవలసిందేమీ లేదు, తర్వాత ఈ రెండు మాత్రలు మింగించమ్మా అని సులక్షణకు చెప్పాడు. తర్వాత ఆయన ఈ జరిగిందంతా వింతగాను అనుమానాస్పదంగాను తోచడంతో సరాసరి రాజు సూరవర్మ దగ్గరకు పోయి సంగతంతా వివరించాడు. వెంటనే సూరవర్మ కొద్ది పరివారాన్ని రాజవైద్యుణ్ణి తీసుకుని అవ్వగుడిసెకొచ్చాడు. ఆ సమయంలో మణిదత్తుడు కొంత స్పృహ రావడంతో మెల్లగా ఏదో మాట్లాడుతున్నాడు. సులక్షణ కన్నీళ్లు తుడుచుకుంటూ శ్రద్ధగా వింటోంది. సూరవర్మ ఏమిటిదంతా అన్నాడు కుమార్తె కేసి చూసి. ఆమె తండ్రి చేయి పట్టుకొని పరివారం నుంచి దూరంగా తీసుకుపోయి జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి, నా ప్రోద్బలం మీద గోవిందస్వామి యువరాజు వేషంలో మన భవనానికి వచ్చాడు. హఠాత్తుగా అనారోగ్యం పాలై యువరాజు ఇక్కడ చిక్కుబడ్డాడు అన్నది. సూరవర్మకు గోవిందస్వామి అన్ని విధాలా నచ్చి ఉండడంతో ఆయన కుమార్తెపై కోపగించుకోక, ఇటువంటి తొందరపాటు నిర్ణయాలు అన్ని వేళలా సత్ఫలితాలు నివ్వవు. ముందు నువ్వు మణిదత్తుడికి క్షమాపణలు చెప్పుకో. నువ్వు గోవిందస్వామిని వివాహం ఆడేందుకు నాకు ఎలాంటి అభ్యంతరము లేదు అన్నాడు. క్షమించండి నాన్నగారు, నా తొలి నిర్ణయం తొందరపాటు వల్ల జరిగింది. నేను మణిదత్తుడికి క్షమాపణ చెప్పుకుంటాను. కానీ అది గోవిందస్వామిని వివాహం ఆడేందుకు మాత్రం కాదు, మణిదత్తుని వివాహం ఆడేందుకే. నాకు కాబోయే భర్త విషయ భవిష్యత్తులో ఈ రాజ్యానికి రాజవుతాడు. ప్రజాక్షేమం, రాజ్యరక్షణ అన్నిటికన్నా ముఖ్యం కదా అన్నది సులక్షణ. బేతాళుడి కథ చెప్పి, రాజా, రాకుమారి సులక్షణకి మొదట్లో తను గోవిందస్వామిని వివాహం ఆడటం తన తండ్రికి ఇష్టం కాదేమో అన్న భయం ఉంది. కానీ అతని వివాహం ఆడేందుకు తండ్రి తన పూర్తి ఇష్టాన్ని తెలియపరిచాడు. అయినా ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుని వివాహమాడగోరడం అవివేకంగానూ అసందర్భంగానూ లేదా? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల వెయ్యి ముక్కలవుతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, గోవిందస్వామి స్వయం ఆలోచన శక్తి లేనివాడు, పైపెచ్చు స్వార్థపరుడు. ముక్కు ముఖం ఎరగని ఒక ముసలిదాన్నితర సంతృప్తిపరిచేందుకు మణిదత్తుడు తన రాజభవనానికి వెళ్ళడం కూడా వాయిదా వేసుకున్నాడు. దీనిని బట్టి అతడిది ఎదుటివారి కష్టాలకు చలించే జాలిగుండె అని తెలుస్తోంది. ఇది ప్రజాపాలకుడైన వాడికి ఉండవలసిన ప్రధాన లక్షణం. ఇక గోవిందస్వామి మనస్తత్వం ఇందుకు పూర్తిగా విరుద్ధం. అతడు తన స్వార్థం కొద్దీ అల్లిన కట్టుకథ కారణంగా మణిదత్తుడు అస్వస్థుడై స్పృహ కోల్పోయిన స్థితిలో ఉన్నాడని తెలిసి చలించలేదు. పైగా రాకుమారి సులక్షణను తనతో పాటు నౌకావిహారానికి రావాల్సిందిగా కోరాడు. అటువంటి స్వార్థపరుడు, దయా జాలి అంటే ఏమిటో తెలియనివాడు తన భర్తై ఆ తర్వాత దేశానికి రాజైతే ప్రజలు ఎన్ని ఇక్కట్లకు గురవుతారో సులక్షణ గ్రహించింది. అందుకే ఆమె గోవిందస్వామిని నిరాకరించి మణిదత్తుని వివాహమాడదలిచింది. ఇది ఎంతో వివేకవంతమైన సందర్భోచిత నిర్ణయం అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగ్గానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.